అస్సలాము అలైకుం. Hi guys, welcome back to my channel. Welcome to another cooking vlog. అరిసెలు అంటే అందరికీ ఇష్టమే, బట్ అవి చేయటం అంటేనే చాలా కష్టం కదా. అది పాకం పట్టాలి, బియ్యం నానబెట్టాలి, తడిపిండి చేయాలి. సో ఇదంతా ప్రాసెస్ లేకుండా ఇన్స్టెంట్గా అరిసెలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మనకు అరిసెలు తినాలనిపించినప్పుడు ఈజీగా 15 నిమిషాల్లో అయితే రెడీ చేసుకోవచ్చు. దీనికోసం పాకం పట్టవలసిన అవసరం లేదు, అలాగే తడిపిండి కూడా అవసరం లేకుండా చేయొచ్చు. ముందుగా అయితే ఒక కప్పు బెల్లం తురుము అయితే తీసుకోవాలి. ఒక కప్ బెల్లానికి 1.5 కప్ వరకు వాటర్ యాడ్ చేసి ఆ బెల్లాన్ని కరిగించాలి. ఇది తీగ పాకం వరకు వస్తే సరిపోతుంది. మంచి ఫ్లేవర్ కోసం అయితే ఇలాచీ పౌడర్ అయితే యాడ్ చేస్తున్నాను. బెల్లం మొత్తం కరిగిపోయిన తర్వాత దీంట్లో నలకలు రాళ్ళు ఏమన్నా ఉన్నట్లయితే వడపోసుకోవాలి. ఈ బెల్లం వాటర్ కొంచెం జిగటగా అయిన తర్వాత తీగ పాకంలాగా వస్తుంది. సో చేత్తో చెక్ చేసుకొని ఆ తర్వాత ఈ పాకంలో హాఫ్ కప్ బియ్యం పిండి, అలాగే పావు కప్పు మైదా పిండి లేదా గోధుమ పిండి అయితే యాడ్ చేసుకోవాలి. గోధుమ పిండి అయితేనే టేస్ట్ బాగుంటుంది. దీంట్లో కొంచెం చిటికెడు సాల్ట్ అయితే వేస్తున్నాను టేస్ట్ కోసం. స్టవ్ ఆఫ్ చేసి ఈ పిండిని కలపాలి. ఈ పిండి ఆరిపోకుండా నేను ఘీ అయితే యాడ్ చేస్తున్నాను. మీరు నూనె అయినా సరే యాడ్ చేసుకోవచ్చు. ఇది లంప్స్ లేకుండా చూసుకోవాలి, చాలా స్మూత్గా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఎక్కువ లూజ్ అయినా ఆర్ ఎక్కువ గట్టిగా ఉన్నా సరే అరిసెలు అనేవి రావు, విరిగిపోతాయి. ఆ తర్వాత ఒక పాలిథిన్ కవర్ తీసుకొని దాని మీద ఇలా అరిసె షేప్లో అయితే చేసుకున్నాను. నేనైతే ఇక్కడ చిన్న చిన్న అరిసెలు అయితే చేస్తున్నాను. ఇలా అరిసె అద్దిన తర్వాత దీనిపైన మీకు నచ్చినట్లయితే నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు. అండ్ చిన్నపిల్లల కోసం అయితే డ్రై ఫ్రూట్ పౌడర్ కూడా దీంట్లో అయితే యాడ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత హీట్ ఆయిల్లో దీన్ని ఫ్రై చేసుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉంటే ఈ విధంగా పొంగుతాయి అరిసెలు. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత దీని ఎక్సెస్ ఆయిల్ తీసేయటానికి ఇవి కొంచెం ఆయిల్ని పీలుస్తాయి. సో ఇలా పీట మీద లేదా ఇలా ఒక ప్లేట్లో పెట్టి, అరిసెల పీట ఉంటుంది, అది లేకపోతే ఇలా ప్లేట్ సెట్ చేసుకొని ప్రెస్ చేసి ఎక్సెస్ ఆయిల్ అయితే తీసేయచ్చు. అలాగే ఈ అరిసెలు మొత్తం రెడీ చేసుకోవాలి. ఈ అరిసెలు బయట కొంచెం క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, చాలా మెత్తగా బాగుంటాయి. అరిసెలు సేమ్ అరిసెలు టేస్టే వస్తుంది. ఎయిర్ టైట్ డబ్బాలో చల్లారిన తర్వాత 1 మంత్ వరకు ఈజీగా స్టోర్ చేసుకోవచ్చు. ట్రై చేసి చూడండి, డెఫినెట్లీగా చాలా మంచిగా వస్తాయి టేస్ట్ అయితే. సో ప్లీజ్ లైక్ చేయండి, లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోయినట్లయితే please do subscribe to my channel. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.